ఆంధ్ర న్యూస్ కు స్వాగతం. నా పేరు లిఖిత.
గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పాలనలో చేసిన తప్పిదాల వల్లే ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులకు బకాయిలు భారీగా పెరిగాయని ఎమ్మెల్యే నల్లమిల్లి విమర్శించారు. కేవలం ఆరోగ్యశ్రీకి మాత్రమే కాదని రైతులకు సీఎంఆర్ విషయంలో రైస్ మిల్లర్లకు కూడా బకాయిలు పేరుకుపోయాయని ఆయన అన్నారు. ప్రస్తుత ప్రభుత్వం ఆ బకాయిలను ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ వస్తోందని నల్లమిల్లి తెలిపారు. ఇందులో భాగంగానే ఆరోగ్యశ్రీ బకాయిల కోసం 250 కోట్లు చెల్లించడానికి ప్రభుత్వం నిర్ణయించిందని ఆయన వెల్లడించారు. ప్రజల ఇబ్బందులను ఒక ప్రజాప్రతినిధిగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడం తన బాధ్యత అని ఆయన పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు అధికారంలో ఉండి ఆరోగ్యశ్రీ బకాయిలు, రైతుల సీఎంఆర్ బకాయిలు ఉన్నప్పుడు మాజీ ఎమ్మెల్యే ఏం చేశారో సమాధానం చెప్పాలని నల్లమిల్లి డిమాండ్ చేశారు. జగన్మోహన్ రెడ్డికి పీపీపీ మోడల్కు ప్రైవేటీకరణకు తేడా తెలియదని ఆయన విమర్శించారు. పీపీపీ అంటే ప్రైవేటీకరణ కాదని, అది ప్రజలు, ప్రభుత్వం, ప్రైవేటు భాగస్వామ్యమని స్పష్టం చేశారు. ఈ విధానంలో కాలేజీలు ప్రభుత్వ నియంత్రణలోనే ఉంటాయని అన్నారు. నరేంద్ర మోడీ గారు గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడే ఈ విధానంలో మెడికల్ కాలేజీల నిర్మాణం జరిగిందని, వాజ్పేయి గారు ప్రధానిగా ఉన్నప్పుడు జాతీయ రహదారులు కూడా ఇదే విధానంలో నిర్మించారని ఎమ్మెల్యే నల్లమిల్లి గుర్తు చేశారు.
సీఎంఆర్ బకాయిలు ఉన్నప్పుడు, రైతులు బకాయిలు ఉన్నప్పుడు ఏం చేశారు? కాంట్రాక్టర్ల బకాయిలు ఉన్నప్పుడు ఏం చేశారు? ఈ బకాయిలు ఆ రోజు ఏం మాట్లాడారు? ప్రభుత్వంలో 5 సంవత్సరాలు దానికి ఆయన సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. వాడు ఆరోగ్యశ్రీ చేసిన వాళ్ళకి మీరు ఇవ్వండి తప్పు అని ఆయన సలహా ఇచ్చారు. ఆ వీడియోలో సంబంధం లేని విషయం. ఈ సందర్భంగా నేను ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా, కరోనా సమయంలో అతి క్లిష్టమైన సమయంలో ఆసుపత్రిని కరోనా ఆసుపత్రిగా ప్రకటించారు మీడియా ముఖంగా. మరుసటి రోజు మరి ఇంటికి వెళ్ళిన తర్వాత ఒత్తిడి వచ్చిందో తెలియదు కానీ కాకుండా ఆయనతో నిరంతరం తిరిగే సాక్షి రిపోర్టర్ 5 లక్షల రూపాయలు కడితే ప్రైవేట్ ఆసుపత్రిలో చేరుస్తాను, లేకపోతే ప్రభుత్వ ఆసుపత్రికి అని వదిలేసిన వైనాన్ని నేను ప్రస్తావిస్తా ఉన్నాను. సాక్షాత్తు ఆయనతో తిరిగే వ్యక్తికే సహాయం చేయని వ్యక్తి ఇవాళ దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఏదో మాట్లాడితే ఎవరు చెప్తారు అని అడుగుతా ఉన్నారు. పదాలకు అర్థం తెలియదు. ప్రైవేటీకరణకి పీపీపీకి తేడా తెలియదే. ప్రైవేటీకరణ కాదు, పీపీపీ మోడల్. ప్రజలు ప్రైవేట్ భాగస్వామ్యం, ప్రభుత్వ భాగస్వామ్యంతో జరుగుతూ ఉంది.
ప్రభుత్వ నియంత్రణలోనే కాలేజీలు ఉంటాయి. ఇవాళ 17 మెడికల్ కాలేజీల్ని ఏర్పాటు చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారు. ఆ రోజు కేంద్ర ప్రభుత్వం నిర్ద్వంద్వంగా ప్రతిపాదనలు తిరస్కరించింది, సాధ్యం కాదు, వద్దని నివారించడానికి ప్రయత్నం చేసింది. వారు వినలే. రాష్ట్రంలోని ఆర్థిక శాఖ అధికారులు చెప్పారు, ఇది సాధ్యం కాదు, ఇంత పెద్ద మొత్తం మీరు సమీకరించలేరు, వద్దని. నేను ఉన్నాను, నేను చూసుకుంటాను అన్నారు. వైద్య ఆరోగ్య రంగంలో నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వద్దన్నారు. ఎవరి మాట పెడతేవని పెట్టి ఆయన 1650 కోట్లు నాబార్డు లోన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా ఆయన 1650 కోట్లు తప్పించి ఒక్క రూపాయి కూడా అదనంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఖర్చు పెట్టలే. 1650 కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత కాంట్రాక్టులకు 600 కోట్ల రూపాయలు బకాయి పెట్టారు. 1000 కోట్లు మాత్రమే పే చేయడం జరిగింది. దాన్ని పక్కదారి పట్టించారు. ఇవాళ 5 కాలేజీలు అరకొరగా పూర్తయ్యాయి. ఒక కాలేజీ పులివెందుల మాత్రం ఆల్మోస్ట్ ఒక 5% పూర్తి చేశారు. ఆ పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటి కంప్లీట్ చేయడంతో పాటు ఒకటి పూర్తి బాకీ చేసుకుని పని పూర్తి చేయాలంటే 8,450 కోట్లు అవసరం. ఆ పరిస్థితుల్లో అది సాధ్యం కాదు. సేకరణ జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ వందల ఎకరాలని తాకట్టు పెడతానన్నా కూడా ఏ ఆర్థిక సంస్థ లోన్ ఇవ్వడానికి ముందుకు రాలేదు. ఇవాళ అటువంటి నేపథ్యంలో ముందుకెళ్తే పోయి ఎంత పెడితే నుయ్యి. ఆ పరిస్థితిలో వాటిని ఏ విధంగా మోడల్ వాళ్ళ కూటమి ప్రభుత్వం తీసుకుంది. మోడల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటి కాదు. ప్రధానమంత్రి గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉండగా మొట్టమొదటిగా గుజరాత్లో ఈ విధంగా మెడికల్ కాలేజెస్ నిర్మాణం చేశారు. ఇవాళ ఉత్తరప్రదేశ్ కానీ జార్ఖండ్ కానీ అనేక రాష్ట్రాల్లో దాదాపు 4-5 రాష్ట్రాల్లో ఈ విధానంలో మెడికల్ కాలేజీలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ ప్రైవేటీకరణ మాత్రం కాదు. ఎన్ఎంసి ఏదైతే నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఇండియా ఉందో దాని నియంత్రణలోనే నడుస్తాయి. మన ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. ఫీజుల నియంత్రణ కానీ సీట్ల భర్తీ కానీ వాటి నిబంధనలకు అనుగుణంగానే జరుగుతూ ఉన్నాయి. ఆ విధంగానే జరుగుతుంది. ఒక్క వెసులుబాటు కోసం, నిధుల సమీకరణ వెసులుబాటు కోసం మాత్రం పీపీపీ మోడల్ జరుగుతూ ఉంది. వాజ్పేయి గారి ముందు నిర్మాణం ఏ విధంగా జరిగేది, వాజ్పేయి గారి ప్రధానమంత్రిగా అయిన తర్వాత ప్రైవేటు భాగస్వామితో నేషనల్ హైవేస్ ఏ విధంగా నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. ప్రైవేటు భాగస్వామి అనేది ఇవాళ కొత్తగా రాలేదు. దాదాపు 25-30 సంవత్సరాల ముందే వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్న నేషనల్ హైవేస్ స్టార్ట్ చేశారు. వాడు నేషనల్ హైవేస్ ప్రైవేట్ యాజమాన్యం విధానమే కాదు. దాన్ని ఆయనకి పదాలకు అర్థం తెలియదు. ఓన్లీ తెలిసిందల్లా ఫ్యాక్షనిజం, అరాచకం.
చెప్తాను చూడండి.